హలో అండి అందరికీ, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియోలో వచ్చేసి అయితే ఇలాగ చూసారు కదా మీరైతే, ఇలాగ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఇలాగా మనకి ఎక్కువ క్వాంటిటీ మనకి ఇలాగ వలవాలంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకుంటూ ఉంటాం కదా. ఇలాగ ఎక్కువ క్వాలిటీ వలవాలంటే ఇలా మనకి ఇలాగ నెయిల్ యూస్ చేసుకొని ఇలాగైతే తీస్తూ ఉంటాం కదా, మనకైతే ఆ వేలు దగ్గర అంతా మనకు పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. అలానే మనకైతే చాలా టైం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మీరైతే ఇది ఒక్క టిప్ ఫాలో అయ్యారంటే మీరైతే ఎన్ని వెల్లుల్లిపాయలైనా మీరు ఈజీగా అయితే ఒలి ఒలి చేయొచ్చు. ఇది ఒక్క టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. జస్ట్ అలా చిన్నపిల్లలకు ఇచ్చినా సరే ఈజీగా అయితే ఒలి చేస్తారనమాట. అంత సింపుల్ ప్రాసెస్ ఇదైతే. మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఒకటి ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇలా సిమ్లో పెట్టుకోవాలి, ఇదైతే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఇలా మనము అన్నీ సపరేట్ చేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అవన్నీ ఇందులోకి అయితే వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ లైట్ హీట్ అయితే చేసుకోవాలి. ఎక్కువ హీట్ అయితే పెట్టుకోవద్దు అనమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే జస్ట్ మనకు అవి జస్ట్ హీట్ అయితే సరిపోతుంది అనమాట. జస్ట్ గోరువెచ్చగా వస్తే లైట్ హీట్ వస్తే సరిపోతుంది మనకైతే. చూసే ఎలా అయితే రావాలన్నమాట. ఇక్కడ నాకు వచ్చేసి కొంచెం ఎక్కువగా ఫ్రై అయిపోయి అలా పెట్టేసి ఇంక మా బాబు పిలిచాడు అని చెప్పేసి అట్టు వెళ్ళాను. వచ్చేసరికి కొంచెం ఎక్కువగా ఫ్రై అయ్యాయి. ఇలాగైతే రాకూడదు అనమాట. మీకైతే లైట్గా హీట్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే ఇంక నేను స్టవ్ అయితే ఆపేసాను, ఇప్పటికే ఎక్కువ ఫ్రై అయిపోయాయి అని చెప్పేసి అయితే స్టవ్ అయితే ఆపేసాను. ఇలాగైతే ఉన్నాయి కదా, చూసాక మనకైతే మంచిగా ఇవైతే ఫ్రై అయిపోయి. మీరైతే ఈ ప్రాసెస్లో చేయండి. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా వాళ్ళకైతే ఇచ్చేసారంటే అలా టైం పాస్గా ఈజీగా ఒలిచేస్తారనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. ఇలాగని చేశారంటే మీరు ఎన్ని కేజీలు వెల్లుల్లిపాయలైనా ఈజీగా అయితే మీరైతే ఒలిచేసుకోవచ్చు. అలా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని అయితే ఇలా ఒక బాక్స్ ఉంటుంది కదా, స్టీల్ బాక్స్ అయినా ఏ బాక్స్ అయినా సరే ఇలాగైతే బాక్స్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనమైతే పైన ఇలాగ మూత అయితే గట్టిగా కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా షేక్ చేయాలన్నమాట. ఇంకా చూసారు కదండి, ఇలాగైతే షేక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక టూ మినిట్స్ వరకు అయితే షేక్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా కిందకి పైకి పైకి కిందకి ఇలాగైతే ఒక టూ మినిట్స్ షేక్ చేసుకోవాలి. చూసారు కదా, మీకైతే సౌండ్ అయితే ఎలా వస్తుందో షేక్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం ఇదైతే మూత తీసి అయితే చూద్దాము. చూసారు కదా, మనకైతే లైట్గా ఇవి సపరేట్ అయినట్టు మనకైతే తెలుస్తుంది కదా. ఇలా షేక్ చేయడం వల్ల అదైతే కొంచెం పైన స్కిన్ ఉంటుంది కదా, అది కొంచెం ఫ్రీ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి మీకు లోపల బౌల్లో చూసినట్టయితే కొద్దిగా పైన స్కిన్ ఊడి పడిపోయినట్టు మీకు అయితే కనిపిస్తుంది కదా, పైన పొట్టు అనేది. ఇప్పుడు అయితే ఇలా ఒక బౌల్లోకి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మనకు లోపల గిన్నెలో చూసా కదా, కొంచెం అవన్నీ కొద్దిగా అలా స్టిక్ అయినట్టు కనిపిస్తున్నాయి మనకి. ఇప్పుడు ఇవి చూడండి, మీకైతే ఎంత సింపుల్గా వచ్చేస్తాయో. మీరు మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. జస్ట్ సింపులే కదండి, మనం ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా ఇలా సింపుల్గా హోల్డ్ చేసుకున్నామంటే మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది కదా. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఎంత మంచిగా పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. జస్ట్ అలా పట్టుకొని ఇలా అన్నామంటే ఈజీగా మనకై పైన స్కిన్ అనేది పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేది. చూసారు కదా ఎంత సింపుల్గా హోల్డ్ చేస్తున్నాను.
ఇంత ఈజీగా ఉంటుందన్నమాట ఇదైతే. మీరుకైతే ఒకసారి ఇదైతే ఫాలో అవ్వండి. మనకి ఇలా పైన స్కిన్ మొత్తం చూసా కదా, ఒకటేలాగైతే వచ్చేస్తుంది. సపరేట్ సపరేట్ చిన్న చిన్న పీసెస్గా అవ్వవు. జస్ట్ ఇలా అన్నామంటే ఒకటేలాగా అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. సపరేట్ చిన్న చిన్న పీసెస్ అవేం అవ్వకుండా. మీరు కానీ ఈ tip అయితే ఫాలో అవ్వండి. ఇంకా ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదన్నమాట మనకి ఈరోజు ఈ వీడియో అయితే. మీకు ఈ tip ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Thank you friends, bye bye.